ఓం అస్మద్గురుభ్యో నమః. భగవద్బంధులారా, కాలసాక్షి ఉగాది. త్రిమూర్తులో ఒకడైన బ్రహ్మ మహాకల్పాంతంలో పదవీచ్యుతుడు తోడు. ఇది కాలమహిమ. పున్నమ నాటి వెన్నెల వైభవం అమావాస్య సమయానికి అడుగంటిపోను. ఇది కాలమహిమ. మనిషి జయాపజయాలైన, ప్రకృతి వైభవ విన్యాసాలైన కాలం తీసుకునే కఠిన నిర్ణయాల్లో ఒక భాగమే. ఆ సత్యాన్ని విడమర్చి చెప్పే కాలోత్సవం ఈ ఉగాది. సంవత్సరాది వేడుకల్లో భాగమైన పంచాంగ శ్రవణం కాలమహత్తును వివరించిన మనిషి భ్రమలని బద్దలు కొడుతుంది. గుంభ నింబకుసుమ భక్షణం బలభద్రునిలా కాలపరీక్షను తట్టుకుని నిలబడేలా శక్తినిస్తుంది. కాలమనే ఉత్తమాశ్వం ఏడు పగ్గాలతో తనను తాను నియమించుకుంటూ నియంత్రించుకుంటూ ఈ భూమికి చలనశక్తిని ప్రసాదిస్తుంది. కాలం నిత్యనూతనం. అనేక భువనాలను సృష్టించిన వాడు అనంతకోటి బ్రహ్మాండ నాయకుడు, అన్నిటికీ తానైన వాడు, కాలచక్రాన్ని వాడు తిప్పుతున్నవాడు సాక్షాత్ కాలపురుషుడైన పరమాత్ముడే. అధర్వణ వేదం. బాహ్య నేత్రాలకు పరమాత్మ కనిపించడు, కాలము గోచరించడు. దేవుడు ఆద్యంతరహితుడు, కాలం కూడా అనంతమే. స్వామి సర్వవ్యాపకుడైన కేశవ, నారాయణ, గోవింద అంటూ రకరకాల పేర్లతో కొలుస్తాం. కాలం అవిభాజ్యమే. అయినా గంటలు, రోజులు, సంవత్సరాలంటూ అవసరాలకు అనుగుణంగా విభజించుకుంటాం. ఇన్ని పోలికలు ఉండబట్టే కాలమే దైవం అని, దైవమే కాలమని ప్రగాఢంగా విశ్వసించారు వేదర్షులు. ప్రకృతిలో ప్రతి మార్పును పరమాత్మ సందేశంగా, జీవితంలో ప్రతి మలుపును సృష్టికర్త సంకేతంగా భావించారు. కాలస్వరూపం, స్వభావాన్ని అర్థం చేసుకున్న వారికి సకల చరాచర సృష్టిలో దైవత్వమే గోచరిస్తుంది. ఇంకేముంది, జీవితం ఒక తపస్సు అవుతుంది. ఆ మనస్సు భ్రమల్లో బతకదు. పూర్వం ఒక సాధకుడు ఘోర తపస్సు చేశాడు. ఆ భక్తికి మెచ్చి దేవుడు ప్రత్యక్షమయ్యాడు. అలవైకుంఠపురం నుంచి ఎండ నడపడి వచ్చాడేమో పాపం, గొంతెండిపోయింది నీ భక్తునికి. చాలు, నీకు తప్పక వరమిస్తాను, కానీ నువ్వు కాసిన మంచినీళ్ళు తెచ్చిపెట్టవని అడిగాడు. అది ఎంత పని, చిటికలో తీసుకొస్తా దేవా అంటూ వీధిలోకి వెళ్ళాడు భక్తుడు. ముగ్గురు తోరణాలతో కలకలాడుతున్న ఒక ఇంటి తలుపు తట్టాడు. అందమైన యువతి బయటకు వచ్చింది. చిరునవ్వుతో పలక అంతే, ఆమెతో ప్రేమలో పడిపోయాడు. పెళ్లి చేసుకున్నాడు, ఇల్లు కట్టుకున్నాడు, పిల్లల్ని కన్నాడు. అంతా సుఖంగా సాగిపోతున్న సమయంలో వరదల తాకిడి మొదలైంది. ఇష్టంగా కట్టుకున్న ఇల్లు కూలిపోయింది. కష్టపడి సంపాదించుకున్న ఆస్తి నీటి పాలై భార్యాపిల్లలు దిక్కొక్కరు దిక్కు కొరతలు దాచుకున్న ఆ ఆపద సమయంలో సాయం కోసం దేవుణ్ణి ప్రార్థించాడు. మరుక్షణమే దివ్యాన్ని దించింది. ఇంతకీ నాకు మంచినీళ్ళు ఎప్పుడు ఇస్తావు భక్త అంటూ నిష్ఠూరంగా అడిగాడు. భక్త అంటూ అడిగాడు దేవుడు. లక్ష్యాన్ని మర్చిపోయే కర్తవ్యాన్ని అడుగెక్కిన కాల ప్రవాహంలో కొట్టుకుపోవడం అంటే ఇదే. కాలస్పృహ ఉన్నవాడు ఆ పొరపాటు చేయడు. గజేతగాడు ప్రవాహాన్ని ఎదురీది మరీ చేసాల్సిన తీరాన్ని చేరుతాడు. ఉగాది పంచాంగ శ్రవణం మనిషిని కాలబద్ధం చేస్తుంది. తిథి, వార, నక్షత్రం, కరణం, యోగం అనే ఐదంగాలతో ప్రతినిత్యం అతని కాలగమనాన్ని బోధిస్తుంది. కాలమాన పరిస్థితులను గుర్తు చేస్తుంది. త్రికాలాలు త్రిమూర్తులే.
బ్రహ్మస్వరూపముదయే మధ్యాహ్నే మహేశ్వరం సాయం ధ్యాయే సదా విష్ణు త్రిమూర్తించ దివాకరం అంటూ సూర్యుని త్రిమూర్తుల మేలు కలయిక వర్ణిస్తారు శాస్త్రాలు. మహావిష్ణువు చేతిలో సుదర్శనం సాక్షాత్ కాలచక్రమే అంటారు. విష్ణు సహస్రనామం శ్రీమన్నారాయణ యుగాధికృత్ అని కొనియాడబడుతుంది. నాలుగు యుగాలకు అధిపతిగా అభివర్ణిస్తుంది. భూత భౌజ భవత్ప్రభు అంటూ మూడు కాలాల మూర్తిగా కీర్తిస్తుంది. మూడు నామాల వాడు వెయ్యి నామాల్లో సంవత్సరం కూడా ఒకటి. సాధకులు శివుణ్ణి మహాకాళుగా ఉపాసిస్తారు. ఆయన చేతిలో త్రిశూలాన్ని త్రికాలాలకు ప్రతీతిగా భావిస్తారు. కాలం బ్రహ్మస్వరూపం అనే వాదన కూడా ఉంది. అందుకే ఉగాది రోజున సృష్టికర్తను దమనంతో అర్చించాలని చెబుతుంది ధర్మశాస్త్రం. శాక్తేయులు అమ్మవారిని కాలదేవతగా దర్శించుకుంటారు. కాలానికి స్త్రీలింగం కాళీ అని అంటారు. కాలో జగద్భక్షక, కాలం దేనైనా మింగేస్తుంది. అందుకే నువ్వు కాళ కాం కాళికాంబ రౌద్రరూపంలో నోరు నోరు తెరుచుకుని ఉంటుంది. అమ్మ సూర్యచంద్రుని చివరికి లోకాలు నువ్వు సాక్షాత్తు కాలస్వరూపిణి అంటూ అతన్ని కీర్తిస్తారు. కాళదాసు ఉగాదికి ప్రత్యేక ఉపాసన దేవతలు లేరనే మాట. కానీ ఇష్టదైవాన్ని కాలస్వరూపంగా పూజించుకోవచ్చు. శకపురుషులు కాలం కొందరిపై అమృతం జలంలో చిలకరిస్తుంది, అజరామరత్వాన్ని ప్రసాదిస్తుంది. శ్రీ భాగవతంలో పోతనామాత్యుడు కారే రాజులు రాజ్యములు కలగవే గర్వోన్నతిని పొందరే వారేరి సిరిమూట కట్టుకుని పోవును జాలలే. భూమిపైన పేరైన గలదే. సృష్టి ఆరంభం నుంచి ఎంతోమంది నరపతులు పుట్టలేదా? ఎంతమంది జగపతులు గజపతులు గిట్టలేదు? అందులో పిడికిడంతమందిని ప్రజలు గుర్తించుకుంటారు, ఏదో ఒక రూపంలో స్మరించుకుంటారు. ఆ ఎంపికలో కాలాన్ని అంతిమ జనహృదయ విజేతలకు స్వధర్మం సంరక్షకులు మాత్రమే శకపురుషుల హోదాని కట్టబెడుతుంది. కురుక్షేత్ర సంగ్రామం తర్వాత యుధిష్ఠిరుడు శకం ఆరంభమైంది. ధర్మానందుని పట్టాభిషేకం చేసుకుని ముప్పై ఆరు నిరాటంక పాలన సాగించాడు. పగ్గాలు పట్టిన తొలి రోజుల్లో పాండవాగ్రజ దాన ధర్మాలు మితిమీరిన ప్రాధాన్యం ఇచ్చాడు. ఫలితంగా హస్తినా ఖజానా నిండుకునే ప్రమాదం ఏర్పడింది. దీనివల్ల ధర్మజుడి పాలనా దక్షిణ మచ్చ రావచ్చునని భావించాడు శ్రీకృష్ణుడు. ఓ రోజు ధర్మరాజు తనతో పాటు మహాబల చక్రవర్తి రాజ్యాన్ని తీసుకెళ్ళాడు. ఆ ప్రయాణం దారి పొడవునా పచ్చని పంట రాజధాని కుబేరపట్నం ఇద్దరు నేరుగా సార్వభౌముడి మందిరానికి వెళ్ళారు. మహాబలుడు ధర్మరాజును పట్టించుకోలేదు, పలకరించిన పాపాన్ని కూడా పోలేదు. కృష్ణుడికి మాత్రం సకల మర్యాదలు చేశాడు. ఇదంతా చూసి పెద్దబాబు ఎక్కడ ఉంచుకుంటాడు అనే ఉద్దేశంతో ఇతడు ధర్మజుడు మహాదాతాండు మహాబలుడికి పరిచయం చేశాడు కృష్ణుడు. అంతే, ఆ పాలకుడి మొహంలో రంగులు మారిపోయాయి. మేము అప్రాధాన అపాత్రదానాలకు వ్యతిరేకం. మా ప్రజలు కష్టజీవులు, ఆత్మాభిమానం ఎక్కువ, ఎవరి దగ్గర చేచాచరు. పాండునందనుని పాలనలో పేదరికం బాగా పెరిగినట్టుంది అంటూ ఎద్దేవా చేశారు. దీంతో ధర్మరాజుకు వాస్తవం బోధపడింది. అనుచిత వితరణను నియంత్రించి ఉపాధి కల్పనకు ప్రాధాన్యం ఇచ్చాడు. మూడున్నర దశాబ్దాల్లో భరతఖండం భూతల శకం చేశాడు. ఆ మార్పు మెచ్చే ధర్మజుడి పాలనా కాలాన్ని యుధిష్ఠిర శకంగా స్థిరపరిచింది కాలం. అంతే, సుప్రసిద్ధమైన విక్రమార్క శకం విక్రమాదిత్యుడు తన భుజబలంతో విదేశములైన శకులకు నిలువరించాడు. అఖండ భారతానికి రక్షణమై నిలిచాడు. అయోధ్య రామ మందిరాన్ని, ఉజ్జయిని మహాకాళాలయం తాను నిర్మించాడని అంటారు. ఆ సామర్థ్యం అబ్బురపడి అతని ఏలుబడి విక్రమార్క శకంగా నిర్ధారించింది కాలం. ఆ తర్వాత వచ్చిన శాలివాహనుడు సైతం విదేశీ కుట్రలను ఛేదించాడు. జనరంజకంగా పాలించాడు. ప్రజల హృదయాల్లో నిలిచిపోయాడు. కాలం ఆమోదం శాలివాహన శకాలను అంది. బౌద్ధులు తథాగతుడు నిర్యాణం ఆధారంగా సిక్కులు గురునానక్ జయంతి కేంద్రాలను కాల విభజన చేసుకున్నారు. పాశ్చాత్య దేశాలు క్రీస్తు శకాన్ని పాటిస్తున్నాయి. తెలుగు ప్రజలు చాలా వరకు శాలివాహన శకాన్ని అనుసరిస్తారు. ఉత్తరాదిలో విక్రమార్క శకం ప్రాచుర్యంలో ఉంది. ఆలోచనకు ఆచరణకు మధ్య విరామే కాలం అని అంటారు. తత్వవేత్త జిడ్డు జిడ్డు కృష్ణమూర్తి ఆలోచన కూడిన ఆచరణాత్మక నాయకత్వం కారణంగా శకపురుషులు కాలాతీత వ్యక్తులుగా నిలిచిపోయారు. మహాసంకల్పం సంధ్యావందన విధుల్లో యుగాది క్రతువుల్లో సంకల్పం చాలా ముఖ్యం. ఆద్య బ్రహ్మణ ద్వితీయపరార్ధే శ్వేతవరాకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబుదీపే భరతవర్షే భరతఖండే అంటూ అనంత విశ్వంలో అణువంత కూడా కానీ మన ఉనికి గుర్తు చేసుకుంటాం. సంవత్సరాన్ని, ఆయనాన్ని, మాసాన్ని, వారాన్ని, తిథిని స్మరించుకుంటూ మన ఆధ్యాత్మిక సాధన కాలాన్ని ప్రత్యక్ష సాక్షిగా ప్రకటిస్తాం. వేదాంగమైన జ్యోతిశాస్త్రం కాలగమనాన్ని అధ్యయనం చేస్తుంది. నక్షత్రాలు, రాసులు, గ్రహాల కదలికలు గణిస్తుంది. కలయతే అంటేనే లెక్కించేది అని అర్థం. అందులోంచి కాలం అనే మాట పుట్టింది. రెప్పపాటు సమయం మొదలు మహాకల్పం వరకు కూడా కాలాల కొలమానం సిద్ధం చేసింది భారతీయ ముంగం అంటే ఇంత జంట ఉత్తరాయణం దక్షిణాయనం కలిసి ఒక జత, రెండు అయినాల సమూహమే ఉగాది. ప్రకృతి కోణంలో చూస్తే.